మెదక్ జిల్లా నర్సాపూర్లో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆర్టిసి బస్టాండ్ లో పరిసరాల పరిశుభ్రతను పరిశీలించారు. బస్టాండ్ పరిసరాల్లో పేరుకుపోయిన చెత్త చెదారం పేరుకుపోయి ఉండడంతో పరిశుభ్రత పాటించాలని చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అనంతరం బస్సులో మహిళలకు ఉచిత బస్సు జీరో టికెట్ ద్వారా అందుతున్న సదుపాయాల గురించి మహిళలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
కొద్దిగా డ్రైన్ ప్రాబ్లం ఒకటి ఉన్నదని చెప్తున్నా. ఇంతకుముందు కూడా ఎస్డిఎఫ్లో ఆల్రెడీ శాంక్షన్ అయింది. సో ఇప్పుడైతే అంత ప్రాబ్లం లేకపోయినా కానీ వర్షాకాలం కొద్దిగా స్టార్ట్ అయ్యేసరికి సో ఆ వాటర్ అంతా కూడా కాలనీస్ వాటర్ అంతా కూడా ఇక్కడ రావడం, మళ్ళీ ఇక్కడ అంతా కూడా కొద్దిగా ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంది అనేసి ఒకసారి పర్యటించి చూడడం జరిగింది. సో ఆల్రెడీ దీనికి పరిష్కారం ఇంతకుముందు కూడా అందరి డిపార్ట్మెంట్స్ కూర్చోబెట్టి ఒక కన్సెన్సస్ బిల్డప్ చేయడం జరిగింది. సో దాన్ని పరిష్కారం అయ్యే విధంగా సో ఆ కన్స్ట్రక్షన్ కూడా తొందరగా టేకప్ చేసి మరి ఇక్కడ అంతా కూడా ప్రాబ్లం రాకుండా వాటర్ ఇక్కడ నిల్వ ఉండకుండా ఉండే విధంగా ఏమేమి ఏర్పాట్లు చేయాలో మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున అది ఇమీడియట్గా టేకప్ చేస్తాము. సో అదేవిధంగా ఒకసారి మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా టేకప్ చేసిన ఉచిత బస్సు ప్రయాణం కూడా ఒకసారి చూడడానికి కూడా రావడం పాసిబుల్ అన్నీ కూడా మేము క్లియర్ చేస్తూ ఉన్నాం. సో పబ్లిక్ అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటి అనేసి అంటే ప్రజావాణి రోజు సో అందరు కూడా కలెక్టర్ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. సో ఆర్డీఓ ఆఫీసెస్లో, ఎంఆర్ఓ ఆఫీసెస్లో, ఎంపీడీఓ ఆఫీసెస్లో కూడా ప్రజావాణి చేస్తారు. బట్ అందరు కూడా కలెక్టర్ ఆఫీస్కే వస్తూ ఉన్నారు. సో ఈ వీక్ నుంచి కూడా మేము రాతపూర్వకంగా కూడా పిటిషనర్స్కి ఇవ్వమని చెప్పినాం, అది కూడా జరుగుతుంది. సో ధరణి వెరిఫికేషన్ కూడా చాలా మంచి దీంట్లోనే నడుస్తూ ఉంది. సో మేబీ ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కూడా ఇదే డ్రైవ్ మోడ్లో మ్యాక్సిమం ఏవైతే మేము సమస్యలు ఇట్టే తొందరగా పరిష్కారం చేసేటివి అన్నీ కూడా చేసేస్తాం. కానీ ఏమైనా ఉంటే కూడా ఎక్కడ వెళ్తే పరిష్కారం అవుతుంది కూడా అది కూడా చూపెట్టడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.